Hi hello movie lovers, ఈరోజు చూసుకున్నట్టయితే September 5th Little Hearts movie అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. మన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అయినటువంటి mouli ఉన్నాడు కదా, mouli ఫస్ట్ టైం అనమాట సిల్వర్ స్క్రీన్కి పరిచయం అవుతున్నాడు. మన అంబాజీపేట హీరో అయినటువంటి shivani మంచి యాక్టింగ్ స్కోప్ ఉండే క్యారెక్టర్ చేసినట్టున్నారు. ఇది నిబ్బి నిబ్బా స్టోరీ లాగా అనిపిస్తుంది కొద్దిగా ట్రైలర్ చూస్తే. సాయి మార్తాండ్ డైరెక్షన్. మన 19 కిడ్స్ ఉన్నారు కదా, 19 కిడ్స్ డైరెక్టర్ ఉన్నారు కదా, ఆయన ఇక్కడ ప్రొడ్యూసర్ చేశారనమాట. అదే ఆదిత్య హాసన్ ఉన్నాడు కదా, ఆ సినిమా ఇంకొంచెంసేపులో ఫస్ట్ షో పడింది. కొద్దిసేపులో ప్రేక్షకులు బయట వస్తారు, వాళ్ళ ఒపీనియన్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సినిమా ఎలా ఉంది అంటే యాక్చువల్గా చూసుకుంటే mouli అయితే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ కదా, సిల్వర్ స్క్రీన్ వర్కౌట్ అయిందా యాక్టింగ్?
బాగుంది బ్రో. తెలుసు. మెచ్యూర్డ్ యాక్ట్ చేశాడు. ఇంకా 90s కిడ్స్కి అయితే సూపర్ మూవీ ఇది.
అంటే 2050లో ఏదో చిన్న పెట్టినారు కదా అప్పట్లో, జియో రాకముందు ఎలా ఉండేది, జియో తర్వాత
అదే 90s kids అంటే వాళ్ళు కొంచెం ఎంజాయ్ చేయింటారు కాబట్టి ఆ కామెడీ టైమింగ్స్ కానీ ఆ టైంవి కనెక్ట్ అయితే వాళ్ళే అవుతారు బాగా.
ఓకే, సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ ఏం పెద్దగా లేదు కానీ ఒక కామెడీ సాంగ్ ఒకటి ఉంటుంది, అది సూపర్ ఉంది. కాత్సాయిని అనేసి ఒక పాట ఉంటుంది, అది బాగుంది, అది కామెడీగా కనెక్ట్ అవుతుంది. సినిమా అయితే చెప్పాలంటే ఆ టైంలో స్కూలింగ్ లో మేము యాక్చువల్ చెప్పాలంటే మా బ్యాచ్ టైమే అనుకోండి అది.
నిబ్బా నిబ్బీలో స్టోరీ అప్పుడు ఎలా ఉన్నావు అనేటట్టు ఉంటుందా?
యాక్చువల్లీ చాలా బాగుంది అన్న, కామెడీగా అనిపిస్తుంది. లైక్ జియో ముందు ఏ విధంగా కన్వర్జేషన్ ఉండింది అనేది ఒక చిన్న లిటిల్ బిట్ కొంచెం littlehearts మనకు అందిస్తుంది.
హీరో ఫ్రెండ్ ఓకే,
అది ఎవరైతే ఇప్పుడు 20 కిడ్స్ ఉన్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎదిగేళ్ళకి జియో వచ్చింది కాబట్టి వాళ్ళకి ఆ వాల్యూ కూడా తెలియదు. యాక్చువల్ గా మెసేజెస్ కానీ ప్యాక్స్ ఉంటాయి మనకు, అప్పుడు రీఛార్జ్ చేసుకోవాలి, టాప్అప్ చేసుకోవాలా అనేది అది బాగా చూపించాడు.
బాగా కనెక్టింగ్.
చిన్న చిన్న డైలాగ్స్ తో
జయకృష్ణ క్యారెక్టర్ ఎలా ఉంది? అంటే హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ చేశారు కదా,
తను సూపర్. తనే యాక్చువల్ గా side character, supporting character. తను చాలా మెస్పరైజ్ చేసినాడు. తను ఇంతకుముందు ఉప్పెనలో కూడా ఉన్నాడు అనుకుంటా.
ఓపెన్ తాలింపు క్యారెక్టర్ చేశారు కదా,
అవునవునవును, చాలా తనకు మంచి ఫ్యూచర్ ఉంటది. ఇంకా హీరో అయితే సూపర్.
అంటే littlehearts అయితే యువ హార్ట్స్ అయితే కదిలించారా?
సూపర్ సూపర్. అయితే ఒకటేమంటే పోటీ ఎక్కువ ఉంది కదా, చూసుకొని వస్తారు అయితే ఫిల్ అవుతుంది, కొంచెం లేట్ పడుతుంది, లేట్ అవుతుంది.
అవునవును.
ఫస్ట్ షోకి అయితే తక్కువే, నాకు తెలిసి ఒక 150 మెంబర్స్ కూడా రాలేదు, అది కొంచెం బాధ. ఇంకా మద్రాసి ఉంది, ఇంకా కంజూరింగ్ ఉంది, ఘాటి ఉంది, ఇవన్నీ చూసుకొని రావాలా.
కంజోర్ ఉంది, ఘాటి ఉంది.
అయితే సినిమా లవర్స్ అందరు చుట్టే వేస్తారు.
ఓకే,
నేనైతే మనోడు కదా అని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చాను. సినిమా అయితే హ్యాపీ, పెట్టిన టికెట్ కి వర్తబుల్.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సినిమా బాగుందన్న, వాచబుల్.
వాచబులా? కామెడీ ఎలా ఉంది?
కామెడీ టైమింగ్ బాగుంది అసలుకి. క్రింజ్ జోక్లే లేవు అసలు సినిమాలో. సినిమా మొత్తం హైలైట్ ఉంది. ఫస్ట్ హాఫ్ కొంచెం డీసెంట్గా ఉన్నా సెకండ్ హాఫ్ హైలైట్ ఉంది అసలుకి. పేరెంట్స్ మొత్తం అంతా కలిసి చూడొచ్చు సినిమా. పేరెంట్స్ ఫ్యామిలీతో అందరితో రావచ్చు సినిమాకి.
ఓకే, సాంగ్స్ ఎలా కనెక్ట్ అయ్యాయి?
సాంగ్స్ బాగున్నాయి, 2 సాంగ్స్ బాగా నచ్చాయి. ఇంకోటి ఒకటి వీడియో సాంగ్ టైప్ లో ఒకటి ఉంది సినిమాలో, కామెడీ సాంగ్ సెకండ్ హాఫ్ లో వస్తుంది, అది మాత్రం పీక్స్ లో ఉంది, బాగా నచ్చింది అది.
అది కామెడీ సాంగ్ సెకండ్ హాఫ్ లో వచ్చింది కదా, కాషాయని సాంగ్.
అది బాగా నచ్చింది.
హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ చేశారు కదా జయకృష్ణ, ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
ఏ క్యారెక్టర్ బాగుందన్న, ఇచ్చినంత వరకు బాగా సెట్ అయిపోయినారు.
అదే మన ఉప్పెన్లో కూడా ఉన్నాడు కదా.
యా బాగా చేశాడు అతను. హీరోయిన్ ని కొంచెం నార్మల్ గా సెట్ అయింది అంతే, మరీ పెద్ద క్యారెక్టర్ లేకుండా నార్మల్ బాగుంది. కాస్టింగ్ అంతా బాగా సెట్ అయిపోయినారు, బాగుందన్న సినిమా, సూపర్ హిట్ అవుతుంది.
ఓకే, ఆడియన్స్కి ఏం చెప్తారు? సినిమా చూడమంటారా వద్దంటారా?
ఏ చూడాలన్న, ఇట్లాంటివి వచ్చి చాలా రోజులు అవుతుంది ఈ సినిమా వచ్చేసి.
సినిమా.
చూడొచ్చా సినిమా?
చూడొచ్చు.
కామెడీ ఎలా ఉంది?
కామెడీ బాగా, అంటే మనకి చాలా రోజులు అయింది సినిమా ఇట్లాంటి సినిమా చూసి మనం.
ఓకే, అంటే యాక్చువల్గా అయితే బ్లడ్ బాత్ అంట, యాక్షన్ సీక్వెన్స్ అలాంటివి లేకుండా పీస్ఫుల్గా సినిమా చూసిన సార్ టెన్షన్ గింక్షన్ ఏం లేదు, హ్యాపీగా సాగిపోతుంది అంటారా?
అంటే ఇప్పట్లో కామెడీ సినిమాలు రాలే కదన్నా, ఇప్పుడు బాగా నవ్వుకోవచ్చు అన్న బాగా. ఏం లేదు. బాగా నవ్వుకోవచ్చు.
ఓవరాల్ ఎంత రేటింగ్ ఇస్తారు? 10కి 8 ఇస్తారా?
10కి 8 అన్న.
సినిమా ఎలా ఉందమ్మా? బాగుందమ్మా సినిమా? చూడొచ్చా? సినిమా కామెడీ బాగుంది, వర్కౌట్ అయిందా?
బాగుంది, కామెడీ బాగుంది.
అంటే యూట్యూబర్గా తర్వాత సిల్వర్ సక్సెస్ అయినాడా ఆయన?
బాగుంది బాగుంది బాగుంది.
మన
90s #90s తర్వాత మంచి కాన్సెప్ట్ తీసుకున్నారు, బాగుంది.
ఇప్పుడు మన ఈ సినిమా ఉప్పెన సినిమా ఉంది కదా, దాంట్లో తాలింపు క్యారెక్టర్ చేశారు కదా ఫ్రెండ్, ఆయన రోల్ ఎలా ఉంది?
అవును అవునవును. బాగుంది బాగుంది బాగుంది.
సూపర్ కనెక్టింగ్ ఉందా?
ఆ బ్రో కూడా ఇది ఇన్ఫ్లుయెన్సరే కదా యూట్యూబ్ లో.
ఇన్ఫ్లుయెన్స్, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్.
బాగా చేశారు, సూపర్ ఉన్నాయి.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? ఏ సెకండ్ హాఫ్ లో కామెడీ సాంగ్ ఏదో ఉందన్న?
సో కామెడీ ఉంది కాత్యాయని సాంగ్, అది హైలైట్ అసలు. లాస్ట్ వరకు అదే ఇంటర్వెల్ తర్వాత నుంచి లాస్ట్ వరకు ఆ సాంగ్ వస్తూనే ఉంటది, నవ్వుతూనే ఉంటారు, ఫుల్ ఎంటర్టైన్మెంట్.
ఓకే, ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది? వాచబులా?
Okay bro, one time watchable, పర్లేదు చూడొచ్చు.
అంటే అన్ని మీమ్స్ డైలాగ్స్ లాగా అట్లా ఉన్నాయన్నారు.
అన్ని మీమ్స్ లాగే ఉన్నాయి. ఓకే, వన్ టైం వాచబుల్ అంతే.
అంటే ఎమోషన్ ఏమన్నా ఉందా?
No emotion, Family watchable ఏం కాదు, జస్ట్ ఫర్ అడల్ట్స్.
Family watch.
బాగుంది బ్రో సినిమా, సూపర్ ఫన్నీ కామెడీ బాగుంది.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
హీరోయిన్ బాగా చూడొచ్చు, అందరూ చూడొచ్చు, బాగున్నాయి.
చూడొచ్చా సినిమా? సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ అంటే కొంచెం బాగానే ఉన్నాయి. సినిమా ఓవరాల్ బాగుంది.
జయకృష్ణ చేశాడు కదా, ఫ్రెండ్ రోల్ చేశాడు కదా, అతను ఎలా ఉంది?
బాగుంది, సూపర్గా ఉంది.
కామెడీ బాగా కనెక్టింగ్ ఉందా?
Comedy full comedy.
Bro ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది బ్రో?
ఇప్పుడు సినిమా మాత్రం హైలైట్ ఉంది అసలు. కామెడీ అయితే నేను చూసి ఇప్పుడు రీసెంట్ గా ఏం రాలే కదా, ఇది మాత్రం సూపర్ కామెడీ బ్రో అసలు. మీరు చూసే సినిమా చూసారా?
చూసాం బ్రో.
భయంకరమైన కామెడీ, నవ్వుతూనే ఉంటారు స్టార్టింగ్ నుంచి ఎండింగ్. ఇప్పుడు కూడా నవ్వుతూనే వస్తున్నా బయట.
అదే సెకండ్ హాఫ్ లో సాంగ్ ఏదో ఉందండి, కామెడీ సాంగ్, అది బాగుందా?
బాగుంది, సూపర్ అండి, సూపర్.
చిన్న ఏవి లాగా సీన్ ఒకటి ఉంది కదా, అది బాగా కనెక్టింగ్ గా ఉందా?
బాగుంది బాగుంది. అన్ని అసలు అన్ని కనెక్ట్ అయ్యాయండి సినిమాలో అసలు. లవ్ స్టోరీ అవునా?
అంటే మనం పెట్టుకునే చిన్న చిన్న స్టోరీలు, వాట్సాప్ స్టోరీస్, అవి నిబ్బా నిబ్బి స్టోరీ లాగా అనిపిస్తుందా?
సేమ్ సేమ్ అంతే.
కొంచెం మెచ్యూర్గా ఏమన్నా బాగుందా?
బాగుంది బాగుంది, ఫుల్ కామెడీ అసలు, అందరూ చూడొచ్చు, ఖచ్చితంగా వెళ్ళి చూడండి.
ఓకే బ్రో, సినిమా ఎలా ఉంది?
బాగుంది bro, full comedy, full comedy entertain.
comedy work out అయిందా? comedy బాగుంది. Second half లో ఏదో సాంగ్ ఉందంట, కామెడీ సాంగ్ ఏదో వర్కౌట్.
బాగుంది, బాగా ట్రెండ్ అవుతుంది.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
బాగుంది నా.
కామెడీ బాగుందా?
చాలా బాగుంది.
సేమ్ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ కదా, సిల్వర్ స్క్రీన్ మీద వర్కౌట్ అయిందా?
చాలా వర్కౌట్ అయింది, చాలా బాగుంది.
వర్కౌట్ బాగుందా? ఓకే సినిమా ఎలా ఉంది? బాగుందా?
ఫస్ట్ వాచ్ బాగుంది.
కామెడీ బాగుందా? ఓకే, సినిమా ఎలా ఉంది?
సూపర్ ఉంది,
సెకండ్ హాఫ్ లేదు సాంగ్ వస్తుందంటే బాగా కనెక్టింగ్ ఉందంట, కామెడీ సాంగ్ ఏదో.
బాగుంది.
ఓకే, ఎలా ఉంది?
బాగుంది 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 బాగుంది.
బాగుంది, సూపర్ గా సినిమా.
సినిమా చూడకపోతే మేమే దొట్టే.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
సినిమా ఎలా ఉంది? మా సినిమా ఎలా ఉంది?
బాగుంది.
మరిన్ని ఇలాంటి మూవీ రివ్యూస్, పబ్లిక్ ఒపీనియన్స్, సినిమాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం please subscribe and watch to shoot and show. Okay, thank you.